సీఎం జగన్మోహన్ రెడ్డి గడిచిన మూడు నెలలుగా పరిపాలన వదిలేసి ఎన్నికల ప్రచారం చేస్తున్నారని జనసేన పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు ధ్వజమెత్తారు. లాడ్జి సెంటర్లోని జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెంకటేశ్వరరావు మాట్లాడారు. అసంపూర్తిగా మిగిలిన ప్రాజెక్టుల్ని కూడా ప్రారంభించి సిద్ధం పేరుతో జగన్ సభలు ఏర్పాటు చేసి ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ఐదు సంవత్సరాల పాలనలో జగన్ రాష్ట్రాన్ని దోచుకున్నారని, సొంత నియోజకవర్గం పులివెందులలో కూడా పరదాలు కట్టుకొని తిరిగారని ఎద్దేవా చేశారు. రాష్ట్ర అభివృద్ధి కోసమే జనసేన పార్టీ తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుందని చెప్పారు.
ముఖ్యమంత్రి గారు దాదాపు మూడు నెలల నుంచి ఈ రాష్ట్రంలో పరిపాలన వదిలేసేసి ఎలక్షన్ ప్రచారం చేసుకుంటున్నాడు. ఆ ఎలక్షన్ ప్రచారానికి ఒక పేరు పెట్టుకున్నాడు, సిద్ధం అని. మామూలుగా అయితే నాను వీళ్ళన్నిటికీ ఆయన పేరో వాళ్ళ నాన్న పేరో పెట్టుకుంటాడు. తను ఏ కుదిరినట్లేదు, మరి ఆ రైటర్లు ఎవరు రాసిచ్చినట్లేరు సరిగా. దానికోసమని సిద్ధం అనే ఒక పదం పెట్టుకుని పరిపాలన అంతా కూడా అంతకుముందు లేదనుకోండి, పూర్తిగా గాలికి వదిలేసి ఈ రాష్ట్రంలో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఒక కొత్త నాటకానికి తెరలేపాడు. అది నిన్నటి సభ ఆఖరిదట. ఆఖరి సభ కాబట్టి దానికి పెద్ద ఎత్తున లక్షల్లో జనాన్ని తీసుకురావాలి. ఎందుకంటే ఎట్లా తెలుసు వీళ్ళది, వీళ్ళు ఏ రకంగా గ్రాఫిక్స్తో వాళ్ళ సాక్షి మీడియాలో చూపిస్తారో, ఏ రకంగా లక్షల లక్షలు వచ్చారని వాళ్ళ సాక్షి పేపర్లో వేస్తారో జనం తెలుసు. కానీ పైకి చెప్పాలి కదా ఇన్ని లక్షలు వచ్చారని. ఏదైనా స్వచ్ఛందంగా జనం వస్తే దాన్ని ఎవరివైనా కానీ వీళ్ళు నా కోసం వచ్చారు, నా మీద ప్రేమతో వచ్చారు అనుకుంటాం. కానీ దానికి పెద్ద ఎత్తున ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఒక పేరుతో మొదలుపెట్టాడు. దానిలో భాగంగానే చూసాం, పూర్తి కానటువంటి ప్రాజెక్టులను కూడా శంకుస్థాపన చేస్తారు ఎట్లా వీళ్ళు. ఎందుకంటే ఒకసారి శంకుస్థాపన చేసినట్టు కూడా మళ్ళా మళ్ళా శంకుస్థాపన చేసినటువంటి ఘనత ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, అందరికీ తెలుసు మనకి. కానీ పూర్తి కాకుండా కూడా ప్రారంభోత్సవాలు కూడా చేయొచ్చు.
అని మొన్న జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మనం కూడా తెలుసుకున్నాం. ఎందుకంటే ఆనాడు రాజధాని అంటే గ్రాఫిక్స్లో చూపించారు, రాజమౌళి సెట్టింగ్లు వేశారు, ఇక్కడ ఏమీ లేదని చెప్పినటువంటి ఈ పెద్ద మనిషే కుప్పంలో ఒక సెట్టింగ్ వేసి ఏ రకంగా ప్రారంభోత్సవం చేశాడో చూసాం. అంటే నీటిపారుదల రంగంలో కూడా ఒక సెట్టింగ్ ద్వారా ఒక ప్రాజెక్ట్ని పూర్తి చేయటము, పూర్తి చేసిన తర్వాత శంకుస్థాపన చేయటము, ప్రారంభోత్సవాలు చేయటము, ప్రారంభోత్సవాలు చేసిన తర్వాత మళ్ళా మూడో రోజున ఆ సెట్టింగ్ని తీసుకెళ్ళిపోవచ్చు అని నిజంగా రాజమౌళి కంటే కూడా గొప్పగా చేసినటువంటి ఘనత, అంత మంచి ఆస్కార్ అవార్డు ఇవ్వాల్సినటువంటి దర్శకత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి నేపథ్యంలో ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఏ రకంగా శంకుస్థాపనలు, ఏ రకంగా ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయో చూస్తున్నాం. ఇదే నువ్వేదో స్వర్ణయుగానికి నాంది అంట నిన్ను చూసాం. స్వర్ణయుగానికి నాందే లేకపోతే ఇది నీ దోపిడీకి నువ్వు దారులు వేసుకున్నావా ఐదు సంవత్సరాల నుంచి? స్వర్ణయుగానికి దారి అంటే ఎవరికి తెలీదు, ఏమి స్వర్ణయుగం ఎవరికి తెలీదు. ఎక్కడ చూసినా హత్యలు అరాచకాలు తప్పితే ఈ రాష్ట్రంలో జరుగుతున్నది ఏమి లేదు. కానీ పెద్దగా ఏదో చెప్తున్నాడు స్వర్ణయుగానికి దారి అంట. ఒకసారి ప్రజలారా తెలుసుకోండి, స్వర్ణయుగానికి దారో ఈ ఐదు సంవత్సరాల నుంచి ఆయన గారి దోపిడీకి దోపిడీ చేసిన దాన్ని ఎటు తీసుకెళ్లాలో అటు తీసుకెళ్ళడానికి దారులు వేసుకున్నాడో ఒకసారి గమనించండి ప్రజలంతా కూడా, ఒకసారి ప్రజలందరూ గమనించండి. అరే ఇవాళ పులివెందులు వెళ్ళటానికి కూడా, నీ సొంత నియోజకవర్గం వెళ్ళటానికి కూడా నువ్వు రోడ్లు వెంబట బారికేడ్లు కట్టుకుని పట్టాలు కట్టుకుని వెళ్తున్నటువంటి నువ్వు నువ్వు సింహానివా? అరే సింహం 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 అని మాట్లాడే వైఎస్ఆర్ పార్టీల లీడర్లారా, రేపు పొద్దున ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి, మీ నాయకుడు సింహమా లేదా ఏమంటారు పిల్లో? ఆ పిల్లో ఒకసారి మీరే చెప్పండి. సొంత ఇంటికి వెళ్ళటానికి కూడా చుట్టూత కాపలా పెట్టుకుని వెళ్ళేవాడిని ఏమంటారో ఒకసారి మీరందరూ రేపు పొద్దున ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి.